విధి తన పిల్లలని తీసుకుని ఇంటికి వస్తుంది. తరువాత విక్కీ రియా కూడా వాళ్ల పని అయిపోయిన వెంటనే ఇంటికి వస్తారు. రియా విధితో అంటుంది, డోరేమోన్ మనం ఈరోజు బయటకి వెళదాం, మనం అందరం కలిసి బయటకి వెళ్ళి చాలా రోజులు అయ్యింది అని అంటుంది. విధి అంటుంది, లేదు నాకు కొంచెం పని ఉంది, మీరు వెళ్ళండి అని అంటుంది. విక్కీ అంటాడు, లేదు అదేం కుదరదు, ముందు మనం ఎక్కడికైనా బయటికి వెళ్దాం, తర్వాత వచ్చినాక నువ్వు నీ పని చేసుకో అని అంటాడు. అప్పుడు శివి కూడా, అవును మమ్మా మనం బయటకి వెళ్దాం, నువ్వు చెప్పవుగా నాతో బయటకు తీసుకువెళతాను అని అంటుంది. అప్పుడు విధి సరే అని అంటుంది. వాళ్ళు అందరూ కలిసి బయటకి వెళతారు. ఇక్కడ విధి అమ్మవాళ్ల ఇంట్లో వైభవ్ నీకు తన గురించి ఏదైనా తెలిసిందా అని నిర్మలా గారు అంటుంది. వైభవ్ లేదు నానమ్మ, తను ఏ హాస్పిటల్లో పనిచేస్తుందో అంతవరకే తెలిసింది, ఇంక తన గురించి ఏం తెలియలేదు అని అంటాడు. నిర్మల అంటుంది, అయితే మనం ఇప్పుడే హాస్పిటల్కి వెళ్లి తన గురించి తెలుసుకుందాం అని అంటుంది. అప్పుడు నిర్మలా కొడుకు విజయ్ మహేశ్వరి అంటాడు, అరే అమ్మా నువ్వు తనని ఇంత రాత్రి పూట వెళ్లి భయపెడతావా, ఇంత రాత్రి ఎవరైనా వెళతారా అని అంటాడు. అప్పుడు నిర్మలా గారు అంటుంది, అరే తను నమ్రత కూతురు, ఇంత చిన్న విషయానికి తను భయపడదు అని అంటుంది. నిర్మలా కోడలు మీరా మహేశ్వరి అంటుంది, అవును అత్తయ్య మీరు రేపు ఉదయం వెళ్ళండి అని అంటుంది. ఇంతలో తన కూతురు నిషా కూడా, అవును నానమ్మ నేను కూడా నా సిస్టర్ ని కలవడానికి చాలా ఉత్సాహంగా ఉన్నాను, నేను కూడా తన కోసం వెయిట్ చేస్తున్నాను, మీరు కూడా ఈ ఒక్క రాత్రి వెయిట్ చేయండి అని అంటుంది. అందరి మాటలు విని నిర్మల ఆగపోతుంది. ఇటువైపు విధికి ఒక అతను ఫోన్ చేసి, మేడం మీరు అతనికి ఎంత ఇన్ఫర్మేషన్ ఇవ్వమన్నారో నేను అంతే చెప్పాను. విధి అంటుంది, గుడ్ నువ్వు నీ పని అలానే చేస్తూ ఉండు అని అంటుంది. అప్పుడు అతను, మేడం నేను ఆ వైభవ్ మహేశ్వరి మీద ఒక కన్ను వేసి ఉంచమంటారా అని అంటాడు. అప్పుడు విధి అంటుంది, లేదు అంత అవసరం లేదులే, ఇప్పుడు ఏం చేయాలో నేనే చేస్తాను అని అంటుంది. రియా వచ్చి విధి చేతిలో ఫోన్ లాక్కుంటుంది. తనతో అంటుంది, విధి నువ్వు ఇక్కడ కూడా పనేనా అని అంటుంది. ఇటువైపు రుద్ర తన క్యాబిన్లో కూర్చొని తనలో తనే నవ్వుకుంటూ ఉంటాడు. మోహిత్ తనని చూసి తన మనసులో అనుకుంటాడు, సార్ నిజంగా నవ్వుతున్నారా లేదా నా కళ్ళు పాడయ్యాయా ఏంటి ఇంత సంతోషంగా ఉన్నారు సార్, ఆ రాక్షసితో వెళ్లేటప్పుడు అంత సంతోషంగా లేరే, ఇంతలో ఆ రాక్షసి ఏం చేసింది సార్ ఇలా తనలో తానే స్మైల్ చేస్తున్నారు, ఒకవేళ సార్ ఆ రాక్షసితో మళ్లీ రిలేషన్లోకి వచ్చారా అని అంటాడు. దేవుడా, ఒకవేళ ఇలా అయితే నువ్వే నన్ను కాపాడాలి, ఇలా అయితే నాకు ఇంకొక మంచి జాబ్ ఇవ్వు, ఇది నిజమైతే ఇక్కడ ఈ రాక్షసుడు అక్కడ ఆ రాక్షసి కలిసి ఇద్దరు.
నన్ను ఆడుకుంటారు. అలా జరగకుండా ఉండాలంటే విధి మేడం రుద్ర సార్ ముందుకు రావాలి అని అంటాడు. అంతలోనే లేదు మోహిత్, నువ్వు అలా ఎలా ఆలోచించగలవు? ఒకవేళ రుద్ర సార్ ఆ రాక్షసితో రిలేషన్షిప్లో ఉంటే మరి విధి మేడం విషయంలో నటిస్తున్నట్లే కదా. ఒకవేళ విధి మేడం వస్తే ఆయన మళ్లీ ఆమెతో తప్పుగా ప్రవర్తిస్తాడు. లేదు లేదు అలా జరగకూడదు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మోహిత్కి రుద్ర పిలుపు వినిపించింది. అతను తన సెన్స్లోకి వస్తాడు. రుద్ర మోహిత్తో అంటాడు, మోహిత్ నీకు తెలుసా నేను ఈరోజు ఇంత సంతోషంగా ఎందుకు ఉన్నానో తెలుసా అని అంటాడు. అప్పుడు మోహిత్ అంటాడు, ఎందుకంటే మీరు అమృత మేడంతో రిలేషన్షిప్లోకి వచ్చారు అని అంటాడు. రుద్ర కోపంగా, మోహిత్ నువ్వు ఏం మాట్లాడుతున్నావ్, నువ్వు ఈ మధ్య కొంచెం ఎక్కువే ఆలోచిస్తున్నావు అని అంటాడు. నేను ఈరోజు విధిని కలిశాను, అందుకే నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను అమృతతో ఎందుకు ఉన్నానో నీకు తెలుసు, అయినా నువ్వు అలా ఎలా మాట్లాడావ్, నేను అమృతతో రిలేషన్షిప్లోకి వచ్చానని అని అంటాడు. అప్పుడు మోహిత్ అంటాడు, సరీ సార్ అని అంటాడు. రుద్ర సరే ఈరోజు నా మూడ్ బాగుంది, అందుకే నిన్ను క్షమిస్తున్నాను, ఇంకోసారి ఇలా మాట్లాడకు అని అంటాడు. ఇంకో విషయం, నాకు ఇరవై నాలుగు గంటలోపు విధి గురించి పూర్తి డీటెయిల్స్ కావాలి అని అంటాడు. అప్పుడు మోహిత్ తనలో తాను అనుకుంటాడు, మళ్లీ నేను రాత్రంతా పని చేయాలి. ఇంతలో రుద్ర మోహిత్ వైపు చూసి, మోహిత్ నువ్వు ఇన్కమ్ డిపార్ట్మెంట్ దగ్గరకి వెళ్లి ఐదు ల్యాక్స్ చెక్ తీసుకో, అది నీకు ఈ మంత్ బోనస్ అని అంటాడు. ఆ మాట విని మోహిత్ చాలా సంతోషంగా thanks sir అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మోహిత్ వెళ్ళిన వెంటనే రుద్ర అంటాడు, ఈ ఏంజెల్ ఎవరు విధికి? ఈ ఏంజెల్ అంత ఇంపార్టెంటా? ఈ ఏంజెల్ ఎవరో తెలుసుకోవాలి అని అంటాడు. తరువాత రోజు ఉదయం ఎనిమిది గంటలు అవుతుంది. మహేశ్వరి ఇంట్లో నిర్మలా మహేశ్వరి నా మనవరాలి గురించి ఎవరికీ బాధలేదు అని అంటూ ఉంటుంది. అప్పుడే తన కోడలు మీరా తనతో అంటుంది, అరే అత్తయ్య మీరు అలా హైపర్ అయితే మీ బ్లడ్ ప్రెజర్ పెరుగుతుంది, తరువాత మీరు మీ మనవరాలికి ఎలా స్వాగతిస్తారు అని అంటుంది. వైభవ్ కిందకి వచ్చి, నానమ్మ మీరు ఎందుకు అరుస్తున్నారు, ఏమైంది అని అంటాడు. మీకు అలానే ఉంటుంది, నేను మీకు పని చేయమని చెప్తే నీకు నేను అరుస్తున్నట్లు ఉందా, ఇప్పుడు ఈ ముసలి దానిని ఎవరు పట్టించుకుంటారు అని అంటుంది. వైభవ్ అంటాడు, నానమ్మ ఇంకా ఆపండి, ఎంత నాటకాలు చేస్తున్నావ్, ఇప్పుడు మీ మనవరాలు వస్తుందిగా, ఇంక నీకు మాతో ఏం పనిలే అని అంటాడు. అప్పుడు నిర్మల అంటుంది, అలా ఏం లేదు, నువ్వు నా మంచి మనవడివి అని అంటుంది. నానమ్మ ఈ మాటలు తను వచ్చిన తర్వాత కూడా ఇలానే ఉండాలి. ఏ తాతయ్య తాతయ్య మీరు నానమ్మ చుట్టూ పక్కలే తరగండి, లేదంటే నానమ్మ మిమ్మల్ని కూడా మరచిపోతుంది అని అంటాడు. తన మాటలు విని అందరూ నవ్వుకుంటారు. అప్పుడు నిర్మల అంటుంది, సైతాన్ నీ కళ్ళు విరగగొడతాను ఉండు అని అంటుంది. అప్పుడు నిషా వచ్చి నాన్నమ్మ తన కాళ్లు విరగ్గొడితే తను తనని ఎలా తీసుకొస్తాడు, వచ్చిన తర్వాత విరక్కొట్టండి అని అంటుంది. అప్పుడు వైభవ్ నిషాని కోతి నీ సంగతి తర్వాత చెప్తాను అని అంటాడు. నిషా తనని నాలుక చూపించి వెక్కిరిస్తోంది. ఇటువైపు విధి తన ఇంట్లో పిల్లల్ని నిద్ర లేపుతూ ఉంటుంది. శివి నువ్వు నిద్ర లేవకపోతే నేను అన్నయ్య అడ్మిషన్ చేయిస్తాను ముందు అని అంటుంది. శివి వెంటనే నిద్ర లేచి లేదు మమ్మా, నువ్వు ఎప్పుడు ముందు అన్నయ్య పనులే చేస్తావ్, తనని పనుకోనివ్వు, ముందు నా అడ్మిషన్ చేయించు అని అంటుంది. అప్పుడు శివాయ్ పక్కనే కళ్ళు తెరిచి అన్ని వింటూ ఉంటాడు. తను లేచి నాకు అన్ని వినిపిస్తున్నాయి, ఎవరు ఏం మాట్లాడుతున్నారో ముందు నా అడ్మిషన్, నా తరువాత ఈ ఎలుక అడ్మిషన్ చేయించి మౌం అని అంటాడు. ఇద్దరు గొడవపడుతూ ఉంటారు. తన్మయ్ విధి ఇంటి ముందు తన కార్ ఆపి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. తను అనుకుంటాడు, నేను ఇంట్లో నుండి కాకుండా నేరుగా ఏంజెల్ రూంలోకి వెళతాను, ఏంజెల్ చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది అని తను పైప్ పట్టుకుని పైకి ఎక్కుతూ ఉంటాడు. లోపల ఉన్న రియా అతన్ని చూసి ఇంట్లోకి ఎవరో దొంగ దూరాడు అని చీపిరి తీసుకుని అతన్ని కొడుతుంది. తన్మయ్ వెంటనే కింద పడిపోతాడు. రియా అంటుంది, నీకు ఎంత ధైర్యం, ఉదయాన్నే దొంగతనం చేయడానికి వచ్చావు చూడు, నేను నిన్ను ఏం చేస్తానో అని అతన్ని కొడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి విక్కీ వస్తాడు. విక్కీ రియా ఆపి అతను సచ్చిపోతాడు అని అంటాడు. అప్పుడు తన్మయ్ పైకి లేస్తాడు. రియా అంటుంది, చూడడానికి ఇంత హ్యాండ్సంగా ఉన్నావ్, బట్టలు కూడా బ్రాండెడ్లా ఉన్నాయి, దొంగతనం చేస్తున్నావు ఎందుకు అని అంటుంది. తన్మయ్, నీకేమైనా పిచ్చా, నా ఇంట్లోకే వచ్చి నాకే దొంగ అని ట్యాగ్ ఇస్తున్నావని అంటాడు. మీరిద్దరూ ఎవరు మా ఇంట్లో చొరబడ్డారు, ఉండండి ఇప్పుడే పోలీసులకి కాల్ చేస్తాను అని అంటాడు. పై నుండి శివాయ్ మమ్మ ఎవరో తిట్టుకుంటున్నట్టు ఉన్నారు, మీకు వినిపిస్తుందా అని అంటాడు. శివి అంటుంది, అవును మమ్మ నాకు కూడా వినిపిస్తుంది, పదా వెళ్ళి చూద్దాం అని అంటుంది. విధి పిల్లలతో కలిసి కిందకి వస్తుంది. విధి బయట తన్మయ్ని చూసి తన నవ్వు ఆపుకోలేకపోతుంది. తన్మయ్ ఈ టైంలో ఒక బిచ్చిగాడిలా లేదా పిచ్చి హాస్పిటల్ నుండి పారిపోయి వచ్చిన వాడిలా ఉన్నాడు. అతన్ని చూసి విధి బాగా నవ్వుతుంది. విధి నవ్వటం చూసి తన్మయ్ చాలా సంతోషపడతాడు. తన్మయ్ విక్కీని కిస్ చేసి thanks, మీ వల్ల విధి మొదటిసారి ఇంతలా నవ్వుతుంది అని అంటాడు. విక్కీ నీకు ఎంత ధైర్యం నన్ను కిస్ చేయడానికి అని తన చెంప రుద్దుతూ అంటాడు. అప్పుడు తన్మయ్ సరే నేను తనని కిస్ చేస్తాను అని రియా దగ్గరకి వెళతాడు. విక్కీ రియాని వెనక్కి లాగుతాడు. విక్కీ అంటాడు, నువ్వు దొంగతనానికి వచ్చిందే కాకుండా ఇలాంటి పనులు చేస్తున్నావా అని అంటాడు. తన్మయ్ అరేయార్ ఏంటి మీరు దొంగ దొంగ అని అంటూ ముగ్గురు మళ్లీ మొదలు పెడతారు.
శివాయ్ అంటాడు, అరే మమ్మ మీరు వెళ్ళి వాళ్లని ఆపండి, లేదంటే వాళ్ల మహాభారతం పూర్తి అవ్వదు అని అంటాడు. విధి కిందకి వాళ్ల దగ్గరకి వెళుతుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే నా ద్వేషము నువ్వే.